సినిమా ఇండస్ట్రీలో Nepotism గురించి కూడా వార్తలు వినిపిస్తూనే ఉంటాయి. నటవారసులు చాలా మంది ఇండస్ట్రీలో ఉన్నారు. ఒకే ఫ్యామిలీ నుంచి నాలుగు, ఐదు హీరోయిన్స్ ఉన్నారు. అయితే ఇప్పుడు ఒకే ఫ్యామిలీ నుంచి ఏకంగా ఏడుగురు హీరోయిన్స్ వచ్చారు. వచ్చిన ఏడుగురు హీరోయిన్స్ కూడా రాణించారు. ఇంతకు వారు ఎవరో తెలుసా? ఇండస్ట్రీలో వారసుల హవా ఎప్పటినుంచో నడుస్తుంది. ఇప్పటికే చాలా మంది నటవారసులు ఇండస్ట్రీలో ఉన్నారు. అలాగే కొన్ని ఫ్యామిలీస్కు సంబంధించిన హీరోలు, హీరోయిన్స్ చాలా మందే ఉన్నారు. అంతేకాదు ఒకే ఫ్యామిలీ నుంచి ఏకంగా ఐదు ఆరుగురు హీరోలు, హీరోయిన్స్ కూడా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఉదాహరణకు mega family, megastar Chiranjeevi family నుంచి చాలా మంది హీరోలు వచ్చారు. అయితే వచ్చిన వారు ఊరికే హీరోలు అయిపోలేదు. తమ ప్రతిభతో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ హీరోలుగా నిలబడ్డారు. అలాగే ఇంకొంతమంది స్టార్ కిడ్స్ కూడా ఉన్నారు. అయితే ఒకే ఫ్యామిలీ నుంచి ఏకంగా ఏడుగురు హీరోయిన్స్ వచ్చిన విషయానికి మీకు తెలుసా? అంతేకాదు ఆ ఏడుగురు హీరోయిన్స్ కూడా స్టార్స్గా రాణించారు. అవును, మీరు వింటుంది నిజమే. ఒకే ఫ్యామిలీ నుంచి ఏకంగా ఏడుగురు హీరోయిన్స్ ఇండస్ట్రీలో అడుగుపెట్టారు. వచ్చిన ఆ ఏడుగురు హీరోయిన్స్ కూడా సక్సెస్లు సాధించి ఇండస్ట్రీలో రికార్డ్ క్రియేట్ చేశారు. ఇంతకు ఆ హీరోయిన్స్ ఎవరంటే, అతిలోక సుందరి శ్రీదేవి తెలియనని సినీ లవర్ ఉండరు. ఎన్నో సినిమాల్లో నటించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు శ్రీదేవి. ఇప్పటికీ ఆమె క్రేజ్ అలానే ఉంది. శ్రీదేవి మరణం ఇప్పటికీ కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారు. కాగా Sridevi family నుంచి చాలామంది హీరోయిన్స్ ఇండస్ట్రీలోకి వచ్చారు. Sridevi family నుంచి వచ్చిన హీరోయిన్స్ ఎవరో తెలుసా? ఇండస్ట్రీలో తిరుగులేని హీరోయిన్గా రాణించిన Sridevi family నుంచి వచ్చిన వారు Nagma, Jyothika, Roshini, Maheswari, Janhvi Kapoor, Khushi కపూర్లు. Nagma, Jyothika, Roshini, Maheswari శ్రీదేవికి కజిన్స్ అవుతారు. అలాగే Janhvi Kapoor, Khushi Kapoor శ్రీదేవి కూతుర్లు. ఈ ఏడుగురు హీరోయిన్స్ ఇండస్ట్రీలో విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకున్నారు. Nagma, Jyothika, Roshini, Maheswari సినిమాలు తగ్గించారు. జాన్వీ బాలీవుడ్తో పాటు తెలుగులోనూ సినిమాలు చేస్తుంది. అలాగే Khushi Kapoor ఇటీవలే హీరోయిన్గా మారింది. A post shared by Sridevi at Sridevi World. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.